జల్సాలకు అలవాటు పడి దొంగలుగా మారిన ఇద్దరిని పెనుబల్లి మండలం విఎం బంజర్ పోలీసులు పట్టుకున్నారు. గత కొద్ది కాలంగా పెనుబల్లి, సత్తుపల్లి, వేంసూరు పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగలించబడిన మోటార్ సైకిల్ దొంగలను ఈ నెల ఇరవై తారీఖు ఆదివారం విఎం బంజర్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. వారి వద్ద నుంచి పద్దెనిమిది బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు ఏసీపీ రాఘు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటకు చెందిన మక్కెళ్ల నాగరాజు, ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన చల్లా శివప్రసాద్లు జల్సాలకు అలవాటు పడి ద్విచక్ర వాహనాలు దొంగలిస్తూ వాటిని అమ్మి వచ్చిన మొత్తాన్ని పంచుకుని జూదం ఆడేవారని ఏసీపీ రఘు తెలిపారు. నిందితుల దగ్గర నుండి వాహనాలను కొనుగోలు చేసిన ఎనిమిది మందిని అదుపులోకి తీసుకుని వారిపై కూడా కేసు నమోదు చేసినట్లు తెలిపారు. పట్టుబడిన వారి వద్ద నుండి స్వాధీనం చేసుకున్న బైక్ల విలువ సుమారు పన్నెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ఉంటుందని మీడియా సమావేశంలో ఏసీపీ రఘు తెలిపారు.
ఏమైంది యాక్సిడెంట్?
వెనకాల వేసినాను.
సార్ ముందుకు రండి సార్, ముందు అయితే బాగుంది సార్. ఇందాక వెనకాల నుంచున్నారుగా మొత్తం. చిన్న ముందు తీసురా అని వెనక రాసి నాన్న. బండిలో అవసరం లే. వాళ్ళందరూ వాళ్ళు ఎందుకులేరా, కొంచెం వెనక్కి వెనక్కి జరుగు. వాళ్ళు ఎందుకులే.
ఆ సమయంలో ఈ విఎం బంజర్ ఎస్ఐ గారు కె వెంకటేష్ గారు వారి సిబ్బంది వెహికల్ చెకింగ్ చేస్తుంటే అనుమానాస్పదంగా ఈ మక్కేళ్ళ నాగరాజు, చల్ల శివప్రసాద్ వీళ్ళిద్దరు కూడా మోటార్ సైకిల్ పై వెళ్తూ వాళ్ళు ఆ వెహికల్ డాక్యుమెంట్ చూపెట్టడం కానీ అవి చేయలేదు. దాని మీద నిశ్చితంగా ప్రశ్నించినప్పుడు వారు ఈ మోటార్ సైకిల్ దొంగతనం చేసినట్టు, అదేవిధంగా అది కాక మొత్తం పద్దెనిమిది మోటార్ సైకిళ్ళు ఈ జంగారెడ్డిగూడెం, ఏలూరు మా ఏలూరు డిస్టిక్ పెద్దవంగి, పెదవేగి, వేంసూరులో ఒక మూడు, సత్తుపల్లిలో మూడు, విఎం బంజర్లో ఏడు మోటార్ సైకిళ్ళు, మొత్తం పద్దెనిమిది మోటార్ సైకిళ్ళు దొంగతనాలు చేసినట్టు వీరు ఒప్పుకున్నారు. దాంట్లో పద్నాలుగు కేసులలో కేసులు పద్నాలుగు మోటార్ సైకిళ్ళకు సంబంధించి కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకొక నాలుగు వాటి వివరాలు తెలియలేదు. దాని ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా ఎరేజ్ చేసింది. ఈ కేసు ఈ కే ఇన్ని పద్దెనిమిది మోటార్ సైకిళ్ళు రికవరీ చేయడం, వీటికి సంబంధించి ఈ మొత్తం దొంగలను పట్టుకోవడం ఇదంతా కూడా ఈ రికవరీ కూడా సత్తుపల్లి రూరల్ సిఐ గారు ముత్తులింగం గారు, ఈ విఎం బంజర్ ఎస్ఐ గారు వెంకటేష్ గారు, అదేవిధంగా వెంకటేశ్వరరావు కానిస్టేబుల్ వెంకటేశ్వరరావు, రాజమల్లు, బాలకృష్ణ, మాజిద్ పాషా వీళ్ళంతా కూడా కృషి చేసి ఈ దొంగలను పట్టుకోవడంలో యాక్టివ్ పాత్ర వహించిండ్రు. వీరందరినీ కూడా సిపి గారు అభినందించడం జరిగింది. ఖమ్మం సిపి గారు ఈ పద్దెనిమిది మోటార్ సైకిళ్లలో వీరు జన్నుగొండల పన్నెండు మోటార్ సైకిళ్ళు అమ్మిళ్ళు. దానికి సంబంధించి రిసీవర్స్ మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా మిగతా మిగతా ఆరు మోటార్ సైకిళ్ళు వీళ్ళ గంగదేవిపాడులో అమ్మడం జరిగింది. గంగదేవిపాడులో అమ్మడం జరిగింది. ఈ రిసీవర్స్ గంగదేవిపాడు నుండి నలుగురు ఉన్నారు. వాళ్ళు ఓర్సు నా వెంకటనారాయణ, పందెల్ల సింహాద్రి, తిరుమలకొండ కొండల్, బాతుల కొండలరావు, బత్తుల కొండలరావు. ఈ అదేవిధంగా రాజాపురం విలేజ్ ఇక్కడ అన్నపురెడ్డిపల్లి మండలము, రాజాపురం విలేజ్కి సంబంధించి దేరంగుల నాగసాయి, ఉపతల సతీష్, ఉపతల గోపి, ఉపతల రాజు, వీళ్ళ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ వీళ్ళు రిసీవర్స్గా ఉన్నారు. వీళ్ళను కూడా కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఎనిమిది మంది ఉన్నారు వీరు. వీరందరి మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది. వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకొని వీళ్ళ మీద కోర్టులో ఛార్జ్షీట్ కూడా చేయడం జరుగుతుంది. అదే సత్తుపల్లి మూడు ఉన్నాయి, వేంసూర్లో మూడు ఉన్నాయి, పెదవేగి ఏలూరు డిస్టిక్ ఒకటి ఉన్నది, జంగారెడ్డిగూడెంలో నాలుగు అక్కడ ఎత్తుకొచ్చింది కానీ వాళ్ళు చెప్పడం లేదు అవి ఎవరి అనేది. అదేవిధంగా మనం పరిశీలిద్దామంటే దాని మీద కూడా ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్లు అరెస్ట్ చేసింది. దానికి సంబంధించి ఒక కేసు కడతాం ఇక్కడ, కట్టేసి వాటిని ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు అరెస్ట్ చేయక చేయక ముందున్న నంబర్ ఏందనేది వాళ్ళు కనిపెడతారు. అది దాన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. దాని ప్రకారం దాన్ని ఎగ్జామిన్ చేసి దాన్ని రికవర్ చేస్తారు. ఆ ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ అది వచ్చినాక ఏం చేస్తామంటే మళ్ళీ ఒకటేమో ఆర్టీఏ వెబ్సైట్లో చెక్ చేయడం, ఇంకోటి ఆ కంపెనీకి రాస్తాం. రాస్తే వాళ్ళు అది ఎవరు ఏ డీలర్కి అలాట్ అయింది అనేది వస్తుంది. ఆ డీలర్ దగ్గర నుండి మళ్ళీ కస్టమర్ ఎవరో ఆ పర్టికులర్స్ తీసుకుంటాం.
బైక్లో అయినా సార్, ఇంకేమన్నా సార్?
వీళ్ళు పాత దొంగలేండి సార్.
ఆ?
వీళ్ళు పాత దొంగలు శివరా నాగప్రసాద్.
పాత ఇంతకుముందు చే- ఇంతకుముందు చేసిన వాళ్ళు కాదు, ఫస్ట్ టైం.
ఓన్లీ బైక్ దొంగతనానా సార్ వీళ్ళు? ఓన్లీ బైక్ దొంగనేనా సార్?
బైక్ దొంగతనాలు.